ఆదివాసీ మహిళపై జరిగిన అత్యాచార ఘటనను రేవంత్ ప్రభుత్వం కప్పిపుచ్చుకునే ప్రయత్నాలు చేస్తుందని ఆదిలాబాద్ ఎంపీ godam nagesh ఆరోపించారు. ఈ ఘటనపై సమగ్రంగా విచారణ చేయించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బాధితురాలికి గాంధీ ఆసుపత్రి వైద్యులు మెరుగైన వైద్య సేవలు అందించేలా చర్యలు తీసుకోవాలని ఎంపీ కోరారు. బాధితురాలకు న్యాయం జరిగే వరకు తమ పోరాటం ఆగదంటున్న ఎంపీ నగేష్తో మా correspondent Srinivas face to face.
Komaram Bheem Asifabad జిల్లాలో జైనూర్లో ఒక మహిళపై జరిగిన అత్యాచారం సంఘటనపై విచారణ జరిపించి దోషులను శిక్షించాలని ఆదిలాబాద్ mp nagesh అంటున్నారు. ఈ సంఘటన పూర్వపరాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రభుత్వం ఎందుకు దీన్ని తప్పుదారి పట్టిస్తుందన్న విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా ఆదిలాబాదు జైనూర్లో జరిగిన మహిళ అత్యాచారం, దీని మీద మీరు డిమాండ్ చేస్తున్నారు, మీ డిమాండ్ ఏంటి?
అమాయకమైనటువంటి ఆదివాసీ మహిళ పైన అత్యాచారం, హత్య సంఘటన అక్కడ చేసుకోవడం జరిగింది. పూర్తిగా దీన్ని ఖండిస్తూ దాదాపుగా 3-4 రోజులు ప్రభుత్వం కేసు పెట్టకపోవడం వల్ల, దోషుల్ని శిక్షించకపోవడం వల్ల, కేసులు పెట్టకపోవడం వల్ల సంఘాలన్నీ కూడా అక్కడ మరి నిరసన తెలియజేస్తే తర్వాత కేసు పెట్టి ఏదో తూతూ మంత్రంగా చేయడానికి ప్రయత్నం చేసింది. నిన్న మంత్రి గారు కూడా మాట్లాడుతున్నారు, అలా సంఘటనే జరగలేదనే విషయం మాట్లాడుతున్నారు. కానీ వాస్తవాలు ఏంటిదో, వాస్తవాల్ని పూర్తిగా సంఘటన ఏ విధంగా జరిగింది, ఎట్లా జరిగింది పూర్తిగా తెలుసుకొని దోషులపైన మరి కఠినమైనటువంటి శిక్ష విధించాలని, సీరియస్గా జరుగుతున్నటువంటి సంఘటనల్ని కాకుండా చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ, ఆ కుటుంబానికి చికిత్స సరే చికిత్స చేస్తారు, ఆదుకోవాలని, మున్ముందు ఇంకా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాను.
ముఖ్యంగా ఈ విషయంలో బీజేపీ రాజకీయాలు చేస్తుంది, ఇప్పటికే దోషులు కూడా శిక్షించే విధంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటుందని సీతక్క చెప్తుంది.
అంటే సంఘటన ఏ విధంగా 31 నాడు సంఘటన జరిగింది, 1-2 నాడు కంప్లైంట్ ఇచ్చారు, ధర్నా చేసేంత వరకు కూడా కేసు ఫైల్ కాలేదు. అందుకే డిలే చేస్తున్నారు. ఎందుకు డిలే అయిపోయింది? గతంలో కూడా మే 13 నాడు జరిగినటువంటి సంఘటనలో చాలామంది దోషులను ఎవరు కాపాడుకోవడానికి ప్రయత్నం చేసిండ్రు. ఇప్పుడు కూడా దీన్ని కూడా డ్రాగన్ చేయడానికి ప్రయత్నం ఎవరు చేస్తూ ఉన్నారు? అదే మాదిరిగా సంఘటన జరిగిన తీరు ఏ విధంగా డైల్యూట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో మంత్రి గారు చెప్పాలి.
ముఖ్యంగా అంటే బీజేపీ దీన్ని రాజకీయ మైలేజ్ కోసం వాడుకుంటుంది అన్న విషయాన్ని చెప్పడంతో పాటు ప్రభుత్వం కూడా అన్ని రకాల ఆ బాధితురాలకు సహాయం అందిస్తుంది, అదేవిధంగా చికిత్స నిర్వహిస్తుంది, ఆమెకు అండగా ఉంటుందని ఇప్పుడే 1,00,000 రూపాయల చెక్కును కూడా అందజేశారు.
అంటే దీన్ని రాజకీయం చేయడం లేదు మేము. ఒక ఆదివాసీ మహిళ పైన సంఘటన జరిగింది, కేసు డిలే అయిపోయింది. ఎందుకు డిలే అయింది దాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. కాబట్టి ప్రభుత్వం, ఎందుకంటే అక్కడ ఆదివాసుల యొక్క డిమాండ్ కూడా అదే, వాళ్ళపై కఠినమైనటువంటి చర్య చేపట్టాలి.
మొత్తంగా ఇందులో దోషులను శిక్షించే విధంగా సమగ్ర విచారణ జరిపించి దోషులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నటువంటి విషయాన్ని bjp డిమాండ్ చేస్తుంది. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో Swatantra TV, Hyderabad.